గట్టిగా హెల్పర్. అందరనండి, హెల్పర్. నీ యవన కాలంలో నువ్వు ఎలా శరీరాన్ని జయించాలో he can help you. నీ సేవా జీవితంలో నువ్వు ఎలా ముందుకెళ్ళాలో he can help you. నీ భర్తతో నువ్వు ఎలా సాగాలో, నీ పిల్లలతో నువ్వు ఎలా సాగాలో, నీ భార్యతో నువ్వు ఎలా సాగాలో నీకు తెలియట్లేదేమో, కానీ he can help you. నా ప్రభు యొక్క ప్రత్యక్షత ఏంటో తెలుసా? ఈ భూమి మీదకి, ఈ భూలోకంలోనికి మానవులందరికీ సహాయకుడుగా, పరమ సహాయకుడుగా ఉద్భవించినటువంటి రాత్రి క్రిస్మస్ రాత్రి. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన మనం మహింపరుద్దాం. నువ్వు ఏ సహాయం కోసం మనుషుల దగ్గరికి వెళ్తున్నావు నాకు తెలీదు. సైన్స్ నీకు సహాయపడదు, సైన్స్ సహాయపడిన కొంతవరకే. నీ సర్టిఫికెట్లు బాగా చదువుకున్నావు కదా, డిగ్రీలు వెనకాల డిగ్రీలు, పిహెచ్డీలు, నీ సర్టిఫికెట్లు కూడా కొంతవరకే సహాయపడతాయి. నీ సతీసుతులు అనగా నీ భార్య పిల్లలు కూడా కొంతవరకే సహాయపడతారు. కానీ నేను ప్రకటిస్తున్న నా ప్రభువు ఆయన అన్ని విషయాలలో, సమస్త విషయాలలో సహకారి, ఆయనే నిజమైన సహాయకుడు. అందుకనే మొట్టమొదటి మాట మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ మనుష్య కుమారుడు ఎవరంటే, మనుషులందరూ నిస్సహాయులుగా ఉన్నారు. దేవుడు ఎవరో తెలియక, నిజమైన ప్రేమేంటో తెలియక, నిజమైన సహాయకుడు ఎవరో తెలియక కుక్క దగ్గరికి వెళ్ళి కుక్కకు దండం పెట్టాడు, కుక్క సహాయం చేయలేదు. ఎద్దు దగ్గరికి వెళ్ళి ఎద్దుకు దండం పెట్టాడు, ఎద్దు కూడా పూర్తిగా సహాయం చేయలేదు. జంతువుల దగ్గరికి వెళ్ళి ప్రతి జంతువుకు సహాయం సాగిలు పడ్డాడు. అమ్మా జంతువా నాకు సహాయం చేస్తావంటే జంతువు సహాయకుడు అనుకున్నాడు మనిషి. ప్రకృతి సహాయకుడు సహాయం చేస్తుంది అనుకున్నాడు మనిషి. ఎక్కడికి వెళ్ళినా మోసపోతున్నాడు మనిషి. చదువున్న వారిని నమ్ముకుంటే చదువున్న వారు మోసం చేస్తున్నారు. గురువులను, స్వామీజీలను నమ్ముకుంటే వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు. మనిషికి నిస్సహాయ స్థితి వచ్చేసింది. మనుషులెవరు మరో మనిషికి సహాయం చేసే స్థితిలో లేరు. మనుషులెవరు మరొక మనిషికి సహాయం చేసే స్థితిలో లేరు. నీ ఫ్రెండ్ నీకు సహాయం చేస్తాడు అనుకుంటున్నావు నువ్వు చెల్లి, నీ స్నేహితురాలు నీకు సహాయం చేస్తుంది అనుకుంటున్నావు చెల్లి, తమ్ముడు నీ స్నేహితులు కూడా నీకు సహాయం చేయరు. ఎందుకో తెలుసా? వాళ్ళు కూడా హద్దుల్లో ఉన్నారు. పరిమితి లేని దేవుడు, కాలానికి అతీతుడు, భూత వర్తమాన కాలాలలో ఏకరీతిగా ఉన్న అల్ఫా ఒమేగా అయిన ఏకైక దేవుడైన ఈ యేసు తప్ప పరమ సహాయకుడు ఎవరు లేరు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుద్దాం.
ఈ రాత్రి ఆయనే నీ హృదయంలో ప్రత్యేకమైన ఆకర్షణగా ఉండనివ్వండి. ఆయనే నీకు ఒక ప్రత్యేకమైన ఒక అట్రాక్షన్గా ఉండనివ్వండి. ఆయన ఒక్కడే నీకు సహాయం చేయగలడు. ఆయన ఒక్కడే నీకు సహాయం చేయగలడు. నా జీవితంలో, మీ జీవితంలో మనుషులు నమ్ముకుని, సంస్థలు నమ్ముకుని, డినామినేషన్లు నమ్ముకుని, నేను ఒక విషయం చెప్పనా? మనిషి తెల్లోడైనా నల్లోడైనా, బైబిల్ చెప్తున్న 118వ కీర్తన 8వ వచనం, మనుషులు నమ్మదగిన వారు. మనుషులు షార్ట్ అయినా టాల్ అయినా, వెరీ ఎడ్యుకేటెడ్ అయినా, అసలు చదువులేనోడైనా, మనుషులు ఎవరు నమ్మదగిన వాళ్ళు కాదు. ఈ రాత్రి మీ అందరికి మనవి చేస్తున్నాను, నా ప్రభువు మీకు సహాయకుడుగా పరలోకము నుండి దిగి వచ్చిన పరమ సహాయకుడు ఆయన. నీ శోధనలు తెలుసు, నువ్వు ఏ కోణంలో పడిపోతున్నావు అని తెలుసు. తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోతున్నావు, అమ్మకు చెప్పుకోలేకపోతున్నావు, నాన్నకు చెప్పుకోలేకపోతున్నావు. కొంతమంది పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? యవనస్తులు పెళ్లి దగ్గర లేకపోతే కెరియర్ విషయంలో పెద్దల సహాయం తీసుకోరు, అంత నాకు తెలిసిందే అనుకుంటారు. తల్లిదండ్రుల్ని దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడండి? టేక్ కేర్ అంటే వారు మనల్ని టేక్ కేర్ చేస్తున్నారు, వాళ్ళు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మనకు తల్లిదండ్రుల సహాయం కూడా శాశ్వతమైనది కూడా కాదు. అందుకే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభువారు ఈ భూలోకంలోనికి ఏ విధంగా వచ్చారు అంటే పరమ సహాయకుడిగా వచ్చారు. లూకా సువార్త 1వ అధ్యాయము 68వ వచనము 69వ వచనాన్ని నేను మీకోసం చదవాలనుకుంటున్నాను. లూకా సువార్త 1వ అధ్యాయము 68, 69లో ఇలాగ రాయబడి ఉంది. ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగ చేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారి చేతి నుండి తప్పించి రక్షణ కలుగు చేయుటకు ఆయన 79వ వచనంలో రాయబడి ఉంది, అరుణోదయ దర్శనమును మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. ఎందుకు ఈ లోకంలోనికి, ఎందుకు ఈ భూమి మీదకి, ఈ ధరణిలోనికి యేసు క్రీస్తు ప్రభువారు అవతరించారు అంటే మనుషులకు సహాయం చేయాలి. మనుషులకు సైన్యం సహాయం చేయలేదు. మనుషులకు ఈ లోకంలో ఎవరు సహాయం చేయలేరు. సంపద సహాయం చేయలేదు, ఎవరు సహాయం చేయలేరు. మనుషుల యొక్క నిస్సహాయ స్థితిని చూసిన ఆ పరమ సహాయకుడైన దేవుడు గగనాన్ని చీల్చుకొని ఇదిగో ఈ యొక్క తగ్గింపు జీవితము మనకు కనపరచడానికి పశువుల పాకలో పుట్టి నీకు సహాయకుడుగా నిన్ను ఉద్ధరించడానికి వచ్చాడు. కొంతమంది అనుకుంటున్నారు, యేసయ్య తనకు తానే సహాయం చేసుకోలేకపోయాడండి, ఒకవేళ ఆయనే నాకు సహాయం చేయగలిగితే ఏ రాజ్మహల్లోనో లేక తాజ్ హోటల్లోనో ఒక రాజుగారు కుటుంబంలోనో పుట్టేవాడండి, ఆయనకు ఆయనే సహాయం చేసుకోలేడండి, నాకెందుకు, నాకెలా సహాయం చేస్తాడు అనుకుంటున్నారు. నాకొద్దు యేసయ్య సహాయం, నా జీవితం నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతా, నేను ఎవరి మీద ఆధారపడను. మీ జీవితం మీ ఇష్టమే, మీ శాలరీ మీ ఇష్టమే, మీ ఉద్యోగం మీ ఇష్టమే. కానీ ఒక విషయం గమనించండి, జీవితం ఇచ్చింది ఎవరు? ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చింది ఎవరు? ఇంత జ్ఞానాన్ని మస్తికంలో పెట్టింది ఎవరు? ఇంత గొప్ప ప్రేమను చూపింది ఎవరు? నాకు దేవుడు సహాయం వద్దు, నాకు ఎవరు సహాయం వద్దు, నా జీవితం నా ఇష్టం, my life my rules, my life my rules. Road మీదకి వెళ్తే నీ రూల్స్ పనికిరావు. ఒక గవర్నమెంట్ కింద ఉన్నామంటే మన రూల్స్ పనికిరావు. ఈ భూమి మీద దేవుడు మన జీవితాలను మన ఇష్టం వచ్చినట్టు నడిపించడానికి మనల్ని సృష్టించలేదు. తమ్ముడు గమనించు, నా ఇష్టం వచ్చినట్టు హెయిర్ స్టైల్, నాకు నచ్చినట్లు నేను ఉంటాను, నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను, నాకు నచ్చిన అబ్బాయి మీద మనసు పారేసుకుంటాను, నా జీవితం నా ఇష్టం అని దేవుని సహాయాన్ని పక్కన పెడితే, అన్న ఒక మాట చెప్పనివ్వండి, బ్రతుకు బజారు పాలవుతుంది. బ్రతుకేమవుతుంది? బజారు పాలవుతుంది. ఆది మానవులైన ఆదాము అవ్వలను దేవుడు చాలా ప్రేమించాడు. వాళ్ళకి అందమైన సృష్టినిచ్చాడు. వాళ్ళకి అవసరాలు తీర్చడానికి సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలను, వారి అవసరాలు తీర్చడానికి పశు పక్షాదులను దేవుడు వారికి అనుగ్రహించాడు, సహాయం చేశాడు. ఒకానొక సమయం వచ్చిందండి, వినండి, ఒకానొక సమయం వచ్చింది. ఆదాము అవ్వలు ఏమనుకున్నారు తెలుసా? నా జీవితం నా ఇష్టం, ప్రతి చల్లపోట వచ్చి ఈయనేంటి మాకు చెప్పేది. కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? చెప్పినప్పుడు వినరు, బాధపడితేనే బోధపడిద్దంట. ఏం చెప్పండి? బాధపడితేనే. మా బాధ ఏంటంటే, నువ్వు బాధపడి బోధ నేర్చుకునే కంటే ముందు బోధ నేర్చుకో, యేసయ్య కోసం ఎన్ని బాధలైనా తట్టుకోగలవు. దేవునికి స్తోత్రం. ఆదాము అవ్వలారా ఎందుకు దేవుని మాట వింటలేదంటే, మా జీవితం మా ఇష్టం అనుకున్నారు, వద్దన్నది చేస్తున్నారు, వద్దన్న వైపు తిరుగుతున్నారు. దేవుడు ఎంత గొప్పవాడు చెప్పనా? ప్రతి చల్లపూట వీళ్ళకి సహాయం చేస్తూ వచ్చేవాడు. ఆయన భవిష్యత్ ఎరిగిన దేవుడమ్మా. నీ టైం ఎప్పుడో నీకు తెలియదు. నిన్న మొన్న ఒక సంఘటన జరిగింది, మీరు చూసారో లేదో. హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అందరూ అనండి ఒకసారి గట్టిగానండి.
ఊపిరి ఉందా లేదన్న డౌట్గా ఉందా? దేవునికి స్తోత్రం. హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అని శాంతా క్లాస్ డ్రెస్ చేసుకుని ఒక ఇద్దరు డోలక్లు వాయిస్తుంటే ఒక తమ్ముడు ఏం చేస్తున్నాడు తెలుసా? లైవ్లో హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అని ఇలా హావభావాలు చేస్తున్నాడు. చివరిలో కొంచెం టూన్ ఎక్కువైంది, ఫాస్ట్నెస్ పెరిగింది. Happy Christmas merry Christmas happy Christmas merry Christmas అనగానే మరి ఏమైందో తెలియదు, హార్ట్ అటాక్ వచ్చి అలా పడిపోయాడు క్యారల్స్లో. ఆయన అనుకున్నాడు, ఈ సంవత్సరం క్యారల్స్లో ఎరగదీసేద్దాం, ఈ సంవత్సరం నా ఉద్యోగం శాలరీ పెరిగిద్ది, నేను ఇక క్రిస్మస్ను గ్రాండ్గా మెగా క్రిస్మస్ చేసుకుందాం అనుకుని ఉంటాడు. దేవుడి సహాయం లేకపోతే బుందులు ప్రాణం ఉండదు. దేవుడే సహాయపడకపోతే ఈరోజు ఈ స్థితిలో నేనైనా మీరైనా ఉండలేం. చనిపోయిన వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళమా? రోడ్ల మీద పిచ్చి పట్టి లేకపోతే మానసిక రోగగ్రస్తులను చూడండి, వస్త్రాలు లేక, తిండి లేక, చలికి వణుకుతూ, వర్షానికి తడుస్తూ, ఎవరి ఆదరణ లేక దిక్కు మొక్కు లేని స్థితిలో ఉన్న వాళ్ళు చేసిన పాపం ఏంటి? ఇక్కడ సరదాగా సంతోషంగా ఆయన ప్రేమను ఆస్వాదిస్తూ నువ్వు కూర్చుని అనుభవిస్తున్న నువ్వు చేసిన పుణ్యం ఏంటి? కృప వలన మనం బ్రతుకుతున్నాం, దయ వలన మనం బ్రతుకుతున్నాం. చీకటిలో ఉన్న నన్ను, మరణ ఛాయలో ఉన్న మనలను ఏ మనిషి ఏ భయంలో ఉన్నాడో ఎరిగిన దేవుడు గనుక పరమందున్న దేవుడు పరమ సహాయకుడుగా ఎత్తించిన రోజే క్రిస్మస్ వేళ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి నేను ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను, నువ్వు చిన్నవాడు అయినా పెద్దవాడు అయినా మధ్య వయసులో ఉన్నా యవన కాలంలో ఉన్నా నా ప్రభువు నీకు సరిపోయిన వాడు, నీకు నిజమైన సహాయకుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన మనం మహిమపరుద్దాం. హల్లెలూయా. భార్య ఇంట్లో విసిగిస్తుంది, సరైన ఉద్యోగం లేదు నీకు, పిల్లలు విసిగిస్తున్నారు, చెప్పిన మాట పిల్లలు వింటల్లా. ఏమంటే మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, పిల్లలారా, పిల్లలందరూ చేతులు ఎత్తండి, పిల్లలందరూ చేతులు ఎత్తండి, యవనస్తులందరూ చేతులు ఎత్తండి. 60లో 20 ఉన్న వాళ్ళు కూడా ఎత్తవచ్చు. దేవునికి స్తోత్రం. ఆఫీస్లో బాస్ విసిగిస్తాడు, పని చేసే చోట పనోళ్ళు విసిగిస్తారు, ఆత్మీయ జీవితంలో తోటి ఆత్మీయులు విసిగిస్తారు. మీ తల్లిదండ్రులు ఒకసారి చెయ్యెత్తండి, యవనస్తులు పిల్లలు చేతులు ఎత్తండి. ఉన్నాయా చేతులు? యవనస్తులందరూ బయట విసుగుదల, ఇంటికి వచ్చిన తర్వాత మీరు కూడా మీ మమ్మీ డాడీని విసిగిస్తే పాస్టర్ గారిని ఎంతమంది విసిగిస్తారో తెలుసా? ఫెలోషిప్లో విసిగిస్తారు. ఎక్కడా? ఈ మధ్య ఒక ఫెలోషిప్కి వెళ్ళాను నేను. ఆ అధ్యక్ష పదవి నాకు ఇచ్చారు. దైవజనులు, సేవకులు, అభిషక్తులని పిలిచాను. అది సరిపోదంట ఆయనకి, రెవరెండ్ అని పిలవలేదంట. ఇక ఆయన నన్ను ఎండేశాడండి తీగ మీద, బట్టలు ఆరేస్తాం కదా, అలా ఎండేశాడు. కేవలం ఒక రెవరెండ్ అని పిలవలేదని. ఇప్పుడు లోకం సేవకుని విసిగిస్తుంది, చర్చిలో వాళ్ళు సేవకుని విసిగిస్తే ఎక్కడ చచ్చేది?
ఆఫీస్లో తల్లిదండ్రుల్ని తోటి ఉద్యోగస్తులు విసిగిస్తారు. లోకంలో పెట్రోల్ ధర పెరిగిపోయి, నూనె ధర పెరిగిపోయి గవర్నమెంట్ నీ తల్లిదండ్రులు విసిగిస్తుంటే నువ్వు కూడా నాకు ఫోన్ కావాలి, ఆ గూళ్ళు చిరిగిన బట్టలు కావాలి, ఆ చిరిగిపోయిన ప్యాంట్ కావాలి. చెప్పండి, వద్దురా, మనం దేవుని పిల్లలం, ఆయన దయవల్ల బతుకుతున్నాం, అంతంత మాత్రమే శాలరీ, వద్దు వద్దు అని ప్రాధేయపడుతున్న ఈ క్రిస్మస్కి చర్చిలో ఎవరికి లేని డ్రెస్ నాకు కావాలి. నువ్వు విసిగించి మీ నాన్నే మీ అమ్మనే లోకము విసిగిస్తే వాళ్ళు ఎక్కడ చర్చ్ అది? యవనస్తులు అందరూ చెయ్యెత్తమంటే అలా చూస్తున్నారు నా వైపు. ఒకసారి చెయ్యెత్తవచ్చుగా. ఎన్నెన్ని భరిస్తారు వాళ్ళు, ఎన్నెన్ని తెస్తారు మీకోసం? దేవుణ్ణి అడుగు, ఆయన చిరకాల సహాయకుడు. స్తోత్రం చెప్పు. నీకేం కావాలో దేవుణ్ణి అడుగు. నీ కెరియర్ విషయంలో దేవుణ్ణి అడుగు, నీ వివాహ విషయంలో దేవుణ్ణి అడుగు, నీ సెటిల్మెంట్ విషయంలో దేవుణ్ణి అడుగు. అన్ని వేళలా అన్ని ఇచ్చే పరమ సహాయకుడు యేసు ప్రభువారు మాత్రమే. ఆయనకి మించిన వారు ఎవరు లేరు. దయచేసి నా మాటలు చాలా జాగ్రత్తగా వింటున్నారు. ఈ మనుష్య కుమారుడు ఎవరు అని వాళ్ళు వేసిన ప్రశ్నకు జవాబు చెప్తున్నాను. హెల్పర్ ఫ్రమ్ హెవెన్, పరలోకము నుండి దిగి వచ్చిన సహాయకుడు ఆయన, పరమ సహాయకుడు. ఈ రాత్రి నీకు కూడా ఆయన సహాయం చేయగలడు. నీ కోసం ఎదురు చూస్తున్నాడు యేసయ్యా. తెలిసి తప్పిపోయావో నాకు తెలియదు, తొందరలో తప్పిపోయావో నాకు తెలియదు, తెలియక తప్పిపోయావో నాకు తెలియదు, తెలిసి తప్పిపోయినా, తొందరలో తప్పిపోయినా, తెలిసి తెలిసి తప్పిపోయినా ఆయన నీకు సహాయకుడు. గట్టిగా నమ్మిన చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరచండి. ఏ రీతిలో తప్పిపోయావు నాకు తెలియదు. జ్ఞానం ఎక్కువైపోయి, డబ్బు ఎక్కువైపోయి, అందం ఎక్కువైపోయి, స్నేహితుల మాట విని, స్నేహితురాల మాట విని, కొలీగ్స్ మాట విని దారి తప్పిపోయావేమో. అయినా కూడా నా ప్రభు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభువు పరమ సహాయము నీకు దొరుకునుగాక. చీకట్లో ఉన్న ప్రజలకు సహాయం దొరికింది, మరణ ఛాయలో ఉన్న ప్రజలకు సహాయం దొరికింది. రక్షణ శృంగముగా, సహాయకుడుగా అరుణోదయ దర్శనము ఇచ్చిన ఏకైక సృష్టికర్త అయిన దేవుడు నా యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి నా ప్రభు ఎవరు అంటే పరమ సహాయకుడు. మీ పక్కనతో చెప్పండి, he can help you అనండి. సిస్టర్ చెప్పండి, he can help you అని చెప్పండి. నీ స్టడీస్లో, నీ కెరియర్ విషయంలో చెప్పండి, నీ గర్భఫలం విషయంలో, నీ వివాహ విషయంలో, ఆర్థిక పరిస్థితుల విషయంలో, అన్ని విషయాల్లో నా ప్రభువు ప్రభువు ప్రభువు. He is the helper from heaven. పరమందు సహాయము నీకు దొరుకునుగాక. ఆయన ప్రతి జీవి కోరికను గుప్పిలి విప్పి తృప్తిపరుస్తున్నాడంట. సృష్టిలో ప్రత్యేకత కలిగిన దానవు నువ్వు, సృష్టిలో ప్రత్యేకమైన వాడవు నువ్వు. కాబట్టి ఆయన సహాయం మీరు పొందుకొందురుగాక.